Dear brothers and sisters, as in Matthew five eight, our Lord Jesus says, Blessed are the pure in heart, for they will see God.
ప్రియమైన సోదర సోదరీలారా, మత్తయి సువార్త ఐదు ఎనిమిదిలో ప్రభు సెలవిచ్చినట్లుగా హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు.
In Matthew chapter five, the Lord has mentioned nine varieties of blessings on the Mount of Beatitudes.
మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ధన్యతల కొండ మీద ఐదు విభిన్నమైన ఆశీర్వాదములను యేసు తెలియచేసియున్నారు.
This is one of the greatest blessings we can have in this world.
ఈ లోకములో మనము కలిగి ఉండగలిగే అతి గొప్ప ఆశీర్వాదమిది.
Blessed are the pure in heart, for they will see God.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు.
How do we become pure in heart?
మన హృదయములో శుద్ధిని ఎలా కలిగి ఉండగలము?
This is really a sweet invitation from Jesus to partake in the fellowship of true righteousness.
నిజమైన నీతిలో పాలి భాగస్వామ్యాన్ని కలిగి ఉండు నిమిత్తం యేసు మనకు అనుగ్రహించిన ఆశీర్వాదకరమైన ఆహ్వానం.
If you accept this invitation from Jesus, you will really be blessed and pure in heart.
ఇట్టి ఆహ్వానాన్ని అంగీకరించినట్లయితే ధన్యులుగాను హృదయమునందు శుద్ధి గలవారుగాను మీరు ఉండగలరు.
Instead of focusing on being pure outwardly, Jesus is saying to focus on being pure in our hearts.
బాహ్యముగా ఉండే పవిత్రత కంటెను హృదయములలో అంతరంగములలో పవిత్రతను కలిగి ఉండడానికి యేసు తెలియచేస్తున్నారు.
In Judaism, people were following ritual washing.
యూదా మతములో ప్రజలు పవిత్ర స్నానాలు ఆచరిస్తూ ఉండేవారు.
Their focus was in outward purity.
వారి ఏకాగ్రత బాహ్య పవిత్రత మీదనే ఉండేది.
That is, they used to wash their hands, wash their feet, wash their whole body even.
వారు తమ చేతులను, పాదములను, దేహమంతటినీ కడుగుకుంటూ ఉంటారు.
They thought that if they do that, they will be pure in their body as well as in their heart.
వారు అలాగున చేసినట్లయితే దేహమందును ఆత్మలోనూ కూడా పవిత్రంగా ఉంటామని భావించేవారు.
But what really Jesus meant was they should be purified from the inside out.
అయితే యేసు నిజముగా తెలియచేయుచున్న భావం అంతరంగములో నుండి బహిర్గతముగా పవిత్రతను కలిగి ఉండుట.
That's why David cried to God in Psalm fifty-one ten, Lord, create in me a pure heart.
అందుచేతనే యాభై ఒకటో కీర్తన పదవచనంలో దావీదు మొరపెడుతున్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయమును కలుగ చేయుము.
Man looks at our outward appearance, but God looks into our heart.
మనుషుడు మన బాహ్య రూపలావణ్యాన్ని చూస్తాడు గాని దేవుడైతే హృదయమును చూచువాడయ్యున్నారు.
Jesus once looked into the heart of an Israelite.
యేసు ఒక ఇశ్రాయేలీని యొక్క హృదయములోనికి చూచియున్నారు.
In John one forty-seven, Jesus says, Here is an Israelite indeed, a true descendant of Jacob, in whom there is no guile, nor deceit, nor duplicity.
యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పెను.
God really looks deep into your heart.
దేవుడు నిజముగా హృదయాంతరంగంలోనికి చూచువాడు అయ్యున్నారు.
How important it is to keep our hearts clean.
మన హృదయములను పవిత్రముగా ఉంచుకోవడం ఎంత ప్రాముఖ్యమో గదా.
Then the Lord Jesus said to him, his name was Nathanael.
అప్పుడు ప్రభువైన యేసు అతనితో అంటున్నాడు, అతని పేరు నతనయేలు.
The Lord said, Very truly I tell you, you will see heaven open and the angels of God ascending and descending on the Son of Man.
మరియు ఆయన, మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయు దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
What a blessed life it is to see heaven and to see God.
పరలోకమును చూచుట, దేవునిని చూచుట ఎంత ధన్యవంతమయ్యున్న అనుభూతియో గదా.
The heavens will be open for you when you have a pure heart.
మీరు పరిశుద్ధమైన హృదయమును కలిగి ఉన్నప్పుడు పరలోకం మీకోసం తెరవబడుతోంది.
You will behold the beauty of the Lord.
మీరు దేవుని సౌందర్యమును చూచెదరు.
You will have communion with God.
మీరు దేవునితో సంభాషణ బాంధవ్యమును కలిగి ఉండెదరు.
You will taste and see that the Lord is good.
ప్రభు ఉత్తముడని మీరు రుచి చూచి తెలుసుకొనెదరు.
You will see Christ with your eyes of understanding.
అవగాహన సామర్థ్యము గల దృష్టితో మీరు క్రీస్తును చూచెదరు.
More than everything, you will see God in a bodily form.
అన్నిటికంటే మిన్నగా దేహ రూప విధానములో ప్రభువును మీరు చూచెదరు.
What a blessed life it is to see Jesus face to face.
యేసుని ముఖాముఖిగా చూచుట అనేది ఎంత ధన్యవంతమైన జీవితమో గదా.
Blessed are the pure in heart, for they will see God.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
Shall we pray now, dear friends?
ప్రియ స్నేహితులారా, ఇప్పుడే ప్రార్థన చేద్దామా?
Father, as you have said, let your children to see you, Master.
తండ్రి, మీరు చెప్పినట్లుగా ప్రభువా, మీ ప్రజలు మిమ్ములను చూడనివ్వండి.
Father, Open your heaven and let them see the glory of heaven now.
తండ్రి, మీ ఆకాశమును తెరవజేసి ఇప్పుడు వారు పరలోక మహిమను చూచులాగున చేయండి.
Let your children see angels ascending and descending.
మీ బిడ్డలు దేవుని దూతలు ఎక్కుటయు దిగుటయు చూచులాగున అనుగ్రహించండి.
Father, cleanse your children and open the understanding of their heart, O God.
తండ్రి, మీ బిడ్డలను శుద్ధీకరించండి. వారి హృదయ అవగాహనను మీరు తెరవజేయండి.
And open the eyes of their hearts, O God.
వారి హృదయ నేత్రములను తెరవజేయండి ప్రభువా.
Let them see you face to face.
వారు మిమ్మును ముఖాముఖిగా చూచుదురుగాక.
Lord, help them to walk with you, Lord.
ప్రభువా, వారు మీతో నడుచులాగున సహాయము చేయండి.
Help them to listen to your voice.
నీ స్వరమును వినులాగున సహాయము చేయండి.
Help them to prophesy.
ప్రవచించులాగున సహాయము చేయండి.
Help them to speak your word, O God.
మీ వాక్కును మాట్లాడులాగున సహాయము చేయండి దేవా.
Let them be blessed right now.
వారిప్పుడే ఆశీర్వదించబడుదురుగాక.
As they are saying, Lord, help me to see you, Lord.
వారు నిన్ను చూచుటకు దేవా సహాయము చేయండి అని చెప్తుండగా
Lord, let heavens open right now.
ప్రభువా, పరలోకం ఇప్పుడే తెరవబడునుగాక.
Let your glory come upon your people.
మీ మహిమ మీ ప్రజల మీదకు దిగివచ్చునుగాక.
Father, they have kept their hearts clean before you, Master.
తండ్రి, వారు మీ ఎదుట హృదయాలను పవిత్రంగా ఉంచుకున్నారు.
They have kept their hands clean before you.
వారు మీ ఎదుట తమ చేతులను శుద్ధముగా ఉంచుకుని ఉన్నారు.
Enable them to look at your face, Lord,
మీ ముఖము వైపు వారు చూచులాగున అనుగ్రహించండి.
and to serve you with all pure and faithfulness in their hearts.
వారి హృదయములో పవిత్రతయు నమ్మకత్వమును కలిగి మిమ్మును చూచులాగున చేయండి.
Thank you, Lord, for you are enabling your children to see you, Master.
మీరు మీ బిడ్డలు మిమ్మును చూచులాగున వారికి సామర్థ్యం అనుగ్రహిస్తున్నందుకు వందనములు.
Thank you, Lord, for making them pure, more clean, more righteous, O God.
వందనములు ప్రభువా, వారిని పవిత్రముగా చేసినందుకు, మరి ఎక్కువ శుద్ధీకరించినందుకు, మరి ఎక్కువ నీతిమంతులుగా చేసినందుకు దేవా,
Thank you for loving your children and blessing them even now.
మీ బిడ్డలను ప్రేమించి వారిని ఇప్పుడు కూడా మీరు ఆశీర్వదించుచూ ఉన్నందుకై వందనములు.
In Jesus' name.
యేసు నామములో.
God bless you, dear friends.
స్నేహితులారా, దేవుడు మిమ్మును దీవించునుగాక.
What a blessed moment this is to see God.
దేవుని చూచుట ఎంత ఆశీర్వాదకరమైన క్షణమో గదా.
I know many of you have seen God.
నాకు తెలుసు మీలో అనేక మంది దేవునిని చూచియే ఉంటారు.
I know many of you have seen the glory of God.
నాకు తెలుసు మీలో అనేక మంది దేవుని మహిమను చూచియే ఉంటారు.
Please write your experience to us.
దయచేసి మీ అనుభవాలను మాకు వ్రాయండి.
You are a blessed people.
మీరు ధన్యులైన ప్రజలయ్యున్నారు.
God bless you, dear friends.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.